ఇది కీర్తిముఖుడు అండి. ఈ కీర్తిముఖుడు గురించి ఇంతకుముందు చాలా వీడియోస్ అనేవి నేను షేర్ చేశాను. ఈ కీర్తిముఖుడిని మనం ఇంట్లో సింహద్వారానికి బయట వైపు పెట్టినట్టయితే మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కానీ ప్రతికూల శక్తులు కానీ రావు. ఐశ్వర్యం, ఆర్థిక అభివృద్ధి అనేది సిద్ధిస్తుంది. ఈ మనకి ఇది వచ్చేసి కీర్తిముఖుడు వచ్చేసి 6 ఇంచెస్ ఉంటుందండి. దీని వెనక మనకి తగిలించుకోవడానికి ఒక రింగ్ కూడా వస్తుంది. ఇది మనకి బ్రాస్ మెయిన్ గా ఇందులో ఉంటుందండి. 90% బ్రాస్, అలాగే 10% కాపర్ అనేది ఇందులో కలిసి ఉంటుంది. ఈ కీర్తిముఖుడిని మనం వందలు అనేవి మన ఛానల్లో సేల్ చేసాము. ఇప్పటికీ కూడా మంచి రన్నింగ్ లో అనేది ఉంది. ఈ కీర్తిముఖుడిని పెట్టుకుంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలన్నీ కూడా మన ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంది, మీకు టైం ఉంది, మీకు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా లింక్ క్లిక్ చేసి చూడండి. అలాగే ఎవరికైనా ఏదైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అప్పుడు రిప్లై ఇస్తాను. స్వస్తి.